గంగ అలగడం చూసేసి గంగాధర్ అయితే తట్టుకోలేకుండా పోతాడు. ఇంకా గంగ ఆఫీస్కి వెళ్ళడం చూసేసి గంగాధర్ అయితే ఫోన్ తీసుకొని అందులో వాయిస్ రికార్డ్ పెడుతూ ఉంటాడు. గంగా నువ్వంటే చాలా గౌరవం, గంగా నువ్వంటే చాలా ప్రేమ, ఇంకా నువ్వు ఒక భార్యగా కాకుండా ఒక ఫ్రెండ్గా ఇంకా నువ్వంటే చాలా గౌరవం నాకు నీ మీద అని చెప్పేసి వాయిస్ అయితే చెబుతూ ఉంటాడు. గంగ మాత్రం ఆఫీస్లో ఇంకా తన వర్క్లో తను ఉండిపోతూ ఉంటుంది. ఇంకా గంగాధర్ మాత్రం తన మనసులో ఉన్న ప్రేమను మొత్తం అందులో వాయిస్ రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఇంకా అంతలోనే గంగకైతే ఒక మెసేజ్ వస్తూ ఉంటుంది. రావడం చూసేసి ఏంటా అని చెప్పేసి గంగ ఫోన్ తీసుకొని వెంటనే చూస్తూ ఉంటుంది. చూడగానే అందులో గంగాధర్ అయితే కింద పడిపోయి ఇలా కొట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతుంది. గంగాధర్ మాత్రం అలా కింద పడిపోయి కొట్టుకుంటూ ఉంటాడు. ఎందుకంటే మరి తను ఏమైనా పాయిజన్ తీసుకున్నాడో ఏమో, లేదంటే ఇంకెవరైనా కొట్టి పడేశారో ఏమో. గంగాధర్ అలా పడి ఉండడం చూసేసి గంగా తట్టుకోలేకుండా పోతుంది. మరి అసలు గంగాధర్కి ఏమైంది? తను వాయిస్ మెసేజ్ పెడితే అసలు ఈ వీడియో ఎవరు పెట్టారు, అసలు ఎందుకు పెట్టారు ఆ వీడియో అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. మరి గంగాధర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుందా, తన గంగాధర్ని ఏ విధంగా కాపాడుకుంటుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching.